ప్రియమైన దేవుని బిడ్డలకు, మా యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు ప్రభుయేసు క్రీస్తు నామములో ప్రత్యేకమైన శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అదేంటంటే, మేము క్రిస్మస్ సందర్భంగా చాలా బిజీగా దేవుని యొక్క పరిచర్య మేము చేసాం. ఆ తర్వాత క్రిస్మస్ అయిపోయిన తర్వాత జనవరి నెలలో మా పిల్లలకి స్కూల్ సెలవులు ఇచ్చారు. అప్పుడు నేను, పాస్టమ్మ గారు ఇద్దరం కూడా ఒక ప్రాంతాన్ని బిడ్డలకు చూపించాలనుకుని ఆలోచిస్తున్నప్పుడు ఆంధ్ర కాశ్మీర్గా పిలువబడేటువంటి lambasingi అనే ప్రాంతానికి మేము బిడ్డలు తీసుకువెళ్ళాం. అయితే ఆ రోజు సాయంత్రం వెళ్ళాం అనమాట. వెళ్ళినప్పుడు ఇక్కడ చూడడానికి సాయంత్రం ఏముండదు, ఉదయాన్నే స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఆ ప్రాంతంలో మేము తిరుగుతూ ఉన్నప్పుడు మాకు ఇలా చాలా అందమైనటువంటి ప్రదేశాలు కనిపించాయి. కొండల మధ్యన ఉన్నటువంటి ఊరు చూసారు ఎంత అందంగా ఉన్నదో. కొండల మధ్యన ఉన్నటువంటి ఊరు, పచ్చని చెట్ల మధ్యన ఉన్నటువంటి ఊరు. అయితే మేము ఆ ప్రాంతంలో కొన్ని ఇండ్ల మధ్యకు వెళ్ళి మేము దేవుని యొక్క సేవకులం, దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నామన్నప్పుడు కొన్ని కుటుంబాలు మమ్మల్ని ప్రేమతో ఆదరించాయి. అప్పుడు మేమేం చెప్పామంటే, ఈ ప్రాంతాన్ని మేము వచ్చాం, దేవుడు మమ్మల్ని నడిపించాడు. అయితే రేపటి దినాన్న మేము వచ్చి బిడలకు మేము కొన్ని వాక్యాలు, దేవుని యొక్క కథలు చెప్పాలని ఆశపడుతున్నాం అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఈ విధంగా కొంతమంది బిడలను తీసుకుని వచ్చి ఇక్కడికి దేవుని యొక్క వాక్యం వినడం కోసం తీసుకుని వచ్చారనమాట. చూసారా, ఈ బిడ్డలందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నారు.
స్తుతి మహిమ ఆమేన్. పాడాలి. సరే, ఇంకో పాట పాడదాం, సరేనా? పాట ఎందుకు పాడాలి చెప్పు. ఓకే, ఇంకో పాట పాడదామా? తెలుసా మీకు రాజా నీ సన్నిధిలోను?
అయితే మేము ఆ ముందు రోజు ఒక ఇంటికి వెళ్ళి మేము దేవుని యొక్క సేవకులు అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మా ఇంట్లో ఉన్నటువంటి ఒక చంటి బిడ్డకి బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు, చాలా పరిస్థితి దారుణంగా ఉన్నది, మాకు ప్రార్థన చేయమని చెప్పారు. అప్పుడు నేను మా కుటుంబం అంతా కూడా ఆ ఇంట్లో మోకరించి దేవుని యొక్క నామాన్ని బట్టి మేము ప్రార్థన చేస్తున్నప్పుడు తర్వాత రోజు వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, దేవుడు అద్భుత రీతిగా స్వస్థపరిచారు అనేటువంటి మాట. నిజం మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆయన నమ్ముకున్నటువంటి మేము మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన మాతో రావడం, దేవుని యొక్క కార్యాలు చేయడం అనేటువంటిది చాలా అద్భుతకరమైనటువంటి కార్యం. చూసారు, ఈ విధంగా ఇక్కడ మేము చిన్న బిడ్డల కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు పాస్టమ్మ గారు, నా చిన్న కుమార్తె, నా నా పెద్ద కుమార్తె వీరిలాగా దేవుని యొక్క నామాన్ని బట్టి వారిని ఆరాధనలోకి నడిపించడం, కొన్ని పాటలకు డ్యాన్సులు నేర్పించడం అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
ఓకే, పాట ఇప్పుడు మనసు చుట్టూ చుట్టూ తిరుగును గాని యేసురాజునే, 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 నేను నిన్ను విడిచి దూరం పోయినా మనసు బాగలేదు, మనసు బాగలేదు, మనసు బాగలేదు, యేసు నేను.
మేము ప్రతి సంవత్సరం కూడా భీమవరంలో మా కల్వరి మిరాకిల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఒక విబిఎస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల యాభై మంది వరకు కూడా చంటి బిడ్డలు హాజరవుతారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వారు మమ్మల్ని ఏమన్నారంటే, మా ప్రాంతంలో ఒక్కసారి కూడా విబిఎస్ జరగలేదు, ఒక్కసారి కూడా సండే స్కూల్ ప్రోగ్రామ్ జరగలేదు అని చెప్పారు. మమ్మల్ని రమ్మని ఆహ్వానించారు. అందుకే ఈ సంవత్సరం మేము కల్వరి మిరాకిల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో విబిఎస్ కార్యక్రమాన్ని భీమవరంలో పాటు లంబసింగిలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలు తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే చాలామంది వారి తల్లిదండ్రులతో పాటు పనికి వెళ్ళిపోయారు. అయితే మేము ఏర్పాటు చేసేటువంటి రోజుల్లో దాదాపుగా ఎనభై నుంచి నూట యాభై మంది పిల్లలు హాజరవుతారని చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ సంవత్సరం మేము lambasingi ప్రాంతంలో చిల్డ్రన్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయబోతున్నాం. మా ముఖ్య లక్ష్యం ఏంటంటే, మేము సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. యేసయ్య చెప్పినట్లుగా ఇలాంటి చిన్న బిడ్డలదే పరలోక రాజ్యం, ఇలాంటి చిన్న బిడ్డలను చేర్చుకోండి అనేటువంటి యేసయ్య పిలుపు మేరకు మేము ఈ ప్రాంతంలోనికి మరొక్కసారి వెళ్ళి మేము చంటి బిడ్డల యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి.
ఆయన చేసిన శాతకాలం ప్రజల నన్ను నడిపించినాడు. నా ప్రాణమునకు ఆయన చేతిచ్చినాడు. తన నామం బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించినాడు. గాఢంధకారపు లోయలో నేను సంచరించిన ఏ భయం నాకు లేకుండా. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డుకర్ర, నీ దండము నన్ను ఆదరించును.
అక్కడ.
One two three four five six seven eight nine ten.
Okay, చెప్పు కదా, రిఫరెన్స్ ఏంటి?
అంటే bible ఎక్కడుంది?
కీర్తనలో
కీర్తనలు.
ముక్తిదాత సృష్టికర్త పాత్రుడా ఆరాధన నీకే యేసయ్య, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్య, ఆరాధన నీకే.
స్తుతి ఆరాధన.
ఆరాధన నీకే, ఆరాధన.
రక్తం జయం, నామం జయం, యేసు నామం జయం. మళ్ళీ
రక్తం జయం, యేసు రక్తం జయం.
అక్కడ పాడొచ్చమ్మా.
నామం
జయం, యేసు నామం జయం. స్తోత్రం డాడీ, నీకు వందనాలయ్యా. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నీ సన్నిధిలో నీ బిడ్డలతో గడపడానికి చూపిన కృపను బట్టి వందనాలు ప్రభా. అయ్యా, నీవు ఎన్నుకున్న బిడ్డలు తండ్రి, నీవు ఏర్పరచుకున్న బిడ్డలు ప్రభా, వీరి పక్షాన నీవు యుద్ధం చేస్తున్నావు, యాజమాడుతున్నావు, అందుని బట్టి వందనాలు తండ్రి. బిడ్డలందరినీ కూడా మీ చేతులుగా అప్పగిస్తున్నా, ఈ గ్రామాన్ని మీ చేతులుగా అప్పగిస్తున్నా. ఈ యొక్క తండ్రి ఈ ప్రాంతం అంతా కూడా మీ స్వాధీనంలో ఆధీనంలో ఉండునుగాక అనుకుని కార్యము జరుగును గాక. దూతలారా మీకు ఆజ్ఞాపిస్తున్న యేసు నామములో ఈ ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ప్రొటెక్ట్ చేయబడును గాక. దుష్టుడి కంచె వెర్రగొడుతున్నాం యేసునామములో. కాపుదల దయచేయబడును గాక. ఏ యొక్క రోగం ఈ యొక్క ప్రాంతాన్ని ముట్టకుండా ఇప్పుడే కంచె వేయబడును గాక. ప్రతి కుటుంబంలో వెలుగు ఉండును గాక, స్వస్థత కలుగును గాక.